అనంతపురం జిల్లా గుత్తి చెరువులో సాగునీరు ఉన్న ఆయకట్టు రైతులు ముందుకు రావడం లేదు. దీంతో ఆయకట్టు ముళ్లపొదలతో నిండిపోయింది. సాగునీరు పారే కాలువలు ముళ్లపొదల్లో చేరి శిథిలావస్థకు చేరుకున్నాయి. నీటిపారుదల శాఖ అధికారులు ఆయకట్టు రైతులకు అవగాహన కల్పించడం లేదు. చెరువులో ఉన్న సాగునీరు వృథా అవుతోంది. చెరువు కింద దాదాపు 1000 ఎకరాలకు పైగా ఆయకట్టు ఉంది. ఇప్పటికే గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గుత్తి చెరువుకు సాగునీరు అందించేందుకు సాగునీటి కాలువలను ఆధునికీకరించారు. ఇప్పటికైనా రైతులు సాగునీటి వినియోగించుకుని పొలాలను సాగు చేయాల్సిన అవసరం ఉంది.